హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. దొండకాయ ములక్కాయ ఫ్రై చేశాను. దొండకాయ ములక్కాయ రెండు కలిపి ఫ్రై చేశాను. సూపర్ కాంబి అసలు కాంబినేషన్ ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఇది ఫ్రై చేశాను నేను, ఫస్ట్ టైం ట్రై చేశాను, బాగుంది. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మీరు చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఫ్రై అయితే చాలా బాగుంది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి మీరు ఎలా ఉందో జెన్యూన్గా కామెంట్లో పెట్టండి. నాకైతే నచ్చింది, మీకు నచ్చితే లైక్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ పూర్తిగా చూద్దాము, వివరంగా చూపించి చెప్తాను చూపించి చెప్తాను. ఇప్పుడు వెళ్ళిపోదాము వీడియోలోకి. ఇంకా ఉల్లిపాయలు మూడు, దొండకాయలు ఒక పావు కేజీ అన్నమాట సరిపోతుంది. ఇంకా ములక్కాయలు ఒక ములక్కాయ తీసుకొని పీసెస్గా కట్ చేసుకుంటాం కదా. ఇంకా ఇదిగోండి దొండకాయలు పావు కేజీ, ములక్కాయలు ఒక్కటి. ఇంకా నీట్గా పొడవుగా కట్ చేసుకున్నాను. దొండకాయలు కొన్ని పో పండిపోయినా సర్లే పర్వాలేదని వేసేసాను, ఫ్రైకే కాబట్టి ఇబ్బంది ఏం లేదు, మనం ఫ్రై చేసుకుంటాం కదా. ఇప్పుడు దానిలో మసాలా కోసము, మసాలా అంటే ఈ పౌడర్ వేస్తే ఫ్రై టేస్ట్ బాగుంటుందని వేస్తున్నాను. ఇంకా నువ్వులు ఒక వన్ స్పూను, నువ్వులతో పాటు జీలకర్ర ఒక వన్ స్పూను, దాంతో పాటు ఇంకా కారం ఒక వన్ స్పూను వేసేసుకుంటున్నాను. వెల్లుల్లి ఒక హాఫ్ గర్భం హాఫ్ గర్భం వేసుకుంటున్నాను. హాఫ్ కానీ ఒక గర్భం అంత వెల్లుల్లి అయినా వేసేసుకోండి, బాగుంటుంది. ఫ్లేవర్ కోసం వేస్తున్నాను, ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం లేదు. ఇంకా వేసేసుకొని గిన్నెలో ఆయిల్ వేసుకొని త్రీ టు ఫోర్ స్పూన్స్ వేసుకోండి, సరిపోతుంది. పావు కేజీ కర్రీయే కాబట్టి ఎక్కువగా ఏం ఇంగ్రీడియంట్స్ పట్టదు, నూనె కూడా ఎక్కువ ఏం పట్టదు. ఆయిల్ వేసుకొని ములక్కాయలు, దొండకాయ, ఉల్లిపాయ మూడు ఒకేసారి వేసేసాను. ఇప్పుడు తాలింపు గింజలు ఒక వన్ స్పూన్ వేసుకున్నాను. వేసేసుకొని పసుపు ఒక హాఫ్ స్పూను, సాల్ట్ తగినంత ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటాను. పసుపు ఒక half spoon, salt one and half spoon సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా ఎక్కువైతే మళ్ళీ మనం తినలేం కాబట్టి, ఇది ఫ్రై అయ్యాయి కదా, ఇంకా మనం వాటర్ కూడా ఏం యాడ్ చేయం కాబట్టి చూసుకొని వేసుకోండి. మీరు కావాలంటే ఆ పౌడర్లో కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు, దీంట్లో తగ్గించి దాంట్లో ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిగ్గా కరెక్ట్గా ఉంటుంది. అవసరం లేదు అనుకుంటే దీంట్లోనే వేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకుందాము. బాగా మగ్గిపోతుంది. ములక్కాయ లేతగా ఉంది, దొండకాయలు కూడా బాగానే మగ్గిపోతాయి. అంటే లో ఫ్లేమ్లో మార్చుకుంటాం కాబట్టి ఈజీగానే ఒక ట్వెల్వ్ మినిట్స్ నాకు పట్టిన టైం చెప్తున్నాను, మీరు చూసుకొని చేసుకోండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఫ్రై అయిందో లేదో చక్కగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి దగ్గరే ఉండి. ఇంకా ఒక్కసారి ఇదిగోండి ట్వెల్వ్ మినిట్స్కి అయితే ఇలా ఉంది టెక్స్చరు. చక్కగా మిక్స్ చేసుకుంటే మనకి అర్థమవుతుంది కుక్ అయిందా లేదా, ఇంకా కాస్త టైం పడుతుందా లేదా అనే విషయము ఒక్కసారి మిక్స్ చేసుకుంటే అర్థమవుతుంది. చూ చూపిస్తున్నాను కదా, కట్ చేసి చూస్తున్నాను ముక్క ఉడికిందో లేదో. దొండకాయ బాగా మగ్గలేకపోతే మనకి తిన తినాలనిపించదు కదా, ఇబ్బందిగా అనిపిస్తుంది, ఇష్టం ఉండదు చాలామందికి. ఇలా కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు, బాగుంటుంది. నేను ట్రై చేశాను కాబట్టి వీడియో పెడుతున్నాను, మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. ఇంకా మన మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఈ టైంలో వేసేసుకుందాము. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఉప్పు ఉప్పు టెస్ట్ చేసుకొని మళ్ళీ కావాలంటే వేసుకోండి. నాకైతే సరిపోయింది. కారం కూడా ఒక్క హాఫ్ స్పూన్ అంత చల్లుకుంటాను అంతే, ఎక్కువగా దీంట్లో ఒక వన్ స్పూన్ అంత వేసాం కదా, ఒక్క హాఫ్ స్పూను సరిపోకపోతే జల్లుకున్నట్టు వేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా స్పైస్ ఇష్టపడే వాళ్ళైతే వేసుకోండి, లేకపోతే తినని వాళ్ళైతే ఆ కారమే సరిపోతుంది. ఇంకా చెప్పాను కదా, హాఫ్ స్పూన్ అలా వేసేసుకొని మిక్స్ చేసి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా ఉంచొద్దు, కింద అడుగు మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే త్రీ మినిట్స్ సరిపోతుంది. త్రీ మినిట్స్కి చూడండి కర్రీ ఫ్రై ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇంకా కరివేపాకు వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ ఫ్రై రెడీ అయిపోయినట్టేనండి. మీకు నచ్చిందా? చేసుకోవాలనుందా? అయితే త్వరగా చేసుకోండి, తినండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye, take care.